నమస్తే నేను ప్రియా ఎస్ఆర్ న్యూస్కు స్వాగతం తోని జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే పోలీస్ వివరాల మేరకు విశాఖ నుండి విజయవాడ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్ రోడ్డు పక్కన నిలిపి ఉన్న ఇసుకా రోడ్ల లారీని ఢీకొట్టింది ఈ ఘటనలో కో డ్రైవర్ అక్కడికక్కడ మృతి చెందగా ముగ్గురు ప్రయాణికులు గాయపడ్డారు లారీని ఎడమ వైపు నుండి ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నేను నార్మల్గా వెళ్తున్నాం అన్న లెఫ్ట్కి తీసుకొని ఆపుకునే టైంలో అది కరువులో లారీలు ఉన్నాయన్న వస్తున్నాయి దానివల్ల బండి స్లోలో ఉన్నా కూడా వెళ్ళి అవి వాడ్స్ ఉంటాం వల్ల తగిలి అందువల్ల మా పక్కన ఉన్న కో డ్రైవర్ కూడా చనిపోయాడు మీరు డ్రైవరా నేను డ్రైవర్ నేను డ్రైవింగ్ చేస్తున్నా ఎక్కడి నుంచి వస్తున్నారు వైజాగ్ నుంచి మన విజయవాడ అన్న వెహికల్ ట్రావెల్ బస్ బస్ ట్రావెల్ బస్ అవునన్న ఫ్లెక్స్ బస్ అన్న ప్యాసింజర్స్ అందరికి అంత డ్యామేజ్ లేదు ఒక ఇద్దరికి మాత్రం లైట్గా చిన్న చిన్న ఫ్రాక్చర్ అయింది డ్రైవర్ సైడ్ అయిలయా ఎక్కువ డ్యామేజ్ డ్రైవర్ సైడ్ అయిందా లెఫ్ట్ సైడ్ అమ్మా లెఫ్ట్ సైడ్ అయ్యింది డ్యామేజ్ ఎందుకంటే రాడ్స్ అన్ని ఉండటం వల్ల ఇది లారీ అది స్పాట్లో చనిపోయారా డ్రైవర్ డ్రైవర్ గారు స్పాట్లో స్పాట్లో కరెక్ట్గా మీరు ఎన్ని గంటల బయలుదేరారు వైజాగ్లో ఎయిట్ థర్టీ అమ్మా ఎయిట్ థర్టీ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి వన్ వన్ అక్కడ మధ్యలో జాతర జరిగి ట్రాఫిక్ కొంచెం స్లోగా వచ్చింది వెహికల్ కూడా అందువల్ల డిలే అవుతూ వచ్చింది మధ్యలో టీ తాగుతూ గారు ఎక్కడండి గన్నవరం దగ్గర చిన్న విజయవాడ దగ్గర విజయవాడ దగ్గర ከነበዋለሁ መልኩ ችነበው እኮ እንደ አንተ ምክል ማድረግ አንድ ስለው እሱ እ ይደረግ ከእነ አንተ ምክል ማድረግ አዎ ምክል ማድረግ ማድረግ አዎ ምክል ማድረግ አዎ ምክል አዎ ምክል አዎ ምክል አዎ ምክል አዎ ምክል አዎ ምክል አዎ ምክል